అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. అవును నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుతున్నాడు. చాలా చాలా బాగా చదివారు, చాలా వందనాలు. ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసములు మాని. ఏమిటి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు అనేటువంటి మాట యొక్క అర్థం? ఏమి ధన్యతలు, ఏమిటి ధన్యత? ప్రభునందు మృతునందు మృతులు. దేవుళ్ళు మృతులైన వారికి పది రకాల ధన్యతలు ఉన్నాయి. ఏమిటి పది రకాల ధన్యతలు? మొదటిది, తమ ప్రయాసములు మాని. ఇప్పుడు దాకా ఎనభై సంవత్సరాలు ఎంత కష్టపడిందో మన మేరేక.
Nine nine
సేవలో కష్టపడింది, భర్తతో కష్టపడింది, బిడ్డలతో కష్టపడింది, రకరకాల పరిస్థితుల్లో కష్టపడింది.
ninety.